Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you.
Cinema వచ్చి అంట
ఈ మల్లమ్మ కన్నీరు అనే ప్లేస్ ఉంది కదా, అది చాలా ఫేమస్ ప్లేస్.
ఎక్కడది?
ఇటే వేరే మార్కెటే ఉంది, వెళ్తున్నాం మనం చూద్దాం. srisailam లో మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అమ్మవార్ల దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుండి పక్కనే ఉన్న chatrapati shivaji spoorthi kendram దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే chatrapati shivaji spoorthi kendram. పదహారు వందల డెబ్బై ఏడులో ఛత్రపతి శివాజీ గోల్కొండ కోటపై యుద్ధం ప్రకటించాడు. అదే సంవత్సరం ఆయన srisailam వచ్చాడు. ఈ స్ఫూర్తి కేంద్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే shivaji maharaj ఆలోచనలు, ఆశయాలు, స్త్రీల పట్ల ఆయనకున్న గౌరవం, దేశభక్తి ఇవన్నీ యువతకు తెలియజేసి వారిలో దేశభక్తి ప్రేరేపించటం. మనం ఈ స్ఫూర్తి కేంద్రంలోకి ఎంటర్ అవగానే ఎదురుగా పన్నెండు అడుగులు ఎత్తైన ఛత్రపతి శివాజీ కాంస్య విగ్రహం ఉంటుంది. అలాగే తన మంత్రి మండలితో దర్బారు నిర్వహిస్తున్నట్టుగా ఇక్కడ విగ్రహాలు ఉంటాయి. చూడటానికి చాలా చాలా బాగుంటాయి. అలాగే ఈ మందిరం మండపం గోడల మీద shivaji maharaj జీవితంలోని ప్రథమంగా జరిగిన సన్నివేశాలు త్రీ డి బొమ్మల రూపంలో గోడలపై ఉంచారు. చూడటానికి అద్భుతంగా ఉంటాయి. shivaji జననం, shivaji తల్లి జిజియాబాయి శివాజీకి వీరగాథలు బోధించడం, అలాగే shivaji తన పదిహేనో ఏటనే బీజాపూర్ సామ్రాజ్యానికి సంబంధించిన తోర్నా కోటను ఆక్రమించుకోవడం, అలాగే shivaji maharaj యుద్ధ నౌకలను ఏర్పాటు చేసుకోవటం, ఖలీల్ ఖాన్ shivaji మహారాజ్ని చంపుతానని ప్రతిజ్ఞ చేయటం, అలాగే ఖలీల్ ఖాన్ని shivaji maharaj తన ఉక్కుగోళ్లతో చీల్చి చంపటం, ఇవన్నీ కూడా త్రీ డి బొమ్మల రూపంలో ఎక్సలెంట్గా డిజైన్ చేసి పెట్టారు ఇక్కడ. పురందర్ కోట అధిపతి shivaji సేనాని అయిన మురార్ బాజీ ఔరంగజేబు సైన్యంతో రెండు చేతులతో యుద్ధం చేయడం అనేది ఒక అద్భుతం. అలాగే ఔరంగజేబు శివాజీని ఆయన కొడుకు శంభాజీని ఇద్దరిని ఆగ్రా కోటలో బంధించినప్పుడు అక్కడి నుంచి బయటపడడానికి వేరే దారి లేదు. అప్పుడు అమ్మవారికి పూలు పంపిస్తున్న పూల బుట్టలో దాక్కుని ఇద్దరు బయటపడతారు.
పదహారు వందల అరవై ఏడులో shivaji maharaj హైదరాబాద్పై యుద్ధం ప్రకటించాడు. అప్పుడు హైదరాబాద్ రాజు తానీషా శివాజీతో సంధి చేసుకుని కానుకలు ఇచ్చాడు. అదే సంవత్సరం shivaji srisailam వచ్చి కొన్ని రోజులు ఇక్కడ ఉన్నాడు. అప్పుడే ఆయన శ్రీశైల మహాలయానికి ఉత్తర ద్వార గోపురం ఒకటి నిర్మించాడు. ఇప్పటికీ మనం ఆ గోపురాన్ని shivaji గోపురం అని పిలుచుకుంటాము. పదహారు వందల డెబ్బై నాలుగులో chatrapati shivaji రాజుగా ప్రమాణ స్వీకారం చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మహారాష్ట్రలోని రాయగఢ్లో శ్రీ శతరాజ్యాభిషేక జయంతిని జరుపుకున్నారు. ప్రముఖ చరిత్రకారుడు శ్రీ మీరో పంత్ పింగ్లేజీ మరియు జాగృతి వీక్లీ ఎడిటర్ వి రామ్మోహన్ రావు గారు srisailam వచ్చి shivaji ధ్యానం చేసిన ప్రదేశాన్ని చూస్తే ఆ ప్రదేశం పూర్తిగా శిథిలమై ఉంది. అప్పుడు వాళ్ళు కన్యాకుమారిలో శ్రీ వివేకానంద స్వామికి ఎలా ఒక మెమొరబుల్గా కట్టారో అలాగా స్ఫూర్తి కేంద్రాన్ని శివాజీకి సంబంధించి ఇక్కడ కట్టాలని వాళ్ళు నిర్ణయించుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో భూమి పూజ చేశారు. ఇక shivaji maharaj గురించి తెలుసుకుంటే shivaji maharaj ప్రతాప్గఢ్ యుద్ధం, కొల్లాపూర్ యుద్ధం, పవనఖిండ్ యుద్ధం ఇలా సుల్తానులతో యుద్ధాలు చేశాడు. మొఘలులతో షైస్తాఖాన్తో యుద్ధం, సూరత్ యుద్ధం, ఆగ్రా కుట్రలు, ఇంకా ఇతర రాజులతో సింహగఢ్ యుద్ధం. ఇలా తన పదిహేడవ ఏట రాజైన shivaji ఇరవై ఏడు సంవత్సరాల పాటు సుదీర్ఘమైన యుద్ధాలతో తన జీవితకాలం గడిపాడు. chatrapati shivaji చనిపోయే నాటికి మూడు వందల కోటలు, అరవై యుద్ధ నౌకలు ఆయన ఆధీనంలో ఉన్నాయి. ఉడుముకు తాడు కట్టడం, ఉడుము కోటగోడలు ఎక్కుతుంటే ఆ తాడు పట్టుకుని సైనికులు కోటలు ఎక్కి యుద్ధాలు చేయటం అనేది చరిత్రలో ప్రథమం. అది శివాజీతోనే సాధ్యమైంది. ఉక్కుగోళ్లతో శత్రువులను చీల్చి చంపటం, మెరుపు దాడులు, గొరిల్లా యుద్ధాలు ఇవన్నీ శివాజీని ఛత్రపతిని చేశాయి. పదహారు వందల డెబ్బై నాలుగులో క్షత్రియ రాజులందరూ తమ అధిపతిగా శివాజీని కీర్తిస్తూ ఛత్రపతి బిరుదును ప్రదానం చేశారు. chatrapati shivaji అన్నిటికంటే ముఖ్యంగా మచ్చలేని రాజు. శత్రురాజుల భార్యలను గౌరవించడంలో, స్త్రీల మాన ప్రాణాల విషయంలో shivaji చాలా ఖచ్చితంగా ఉండేవాడు. ముస్లిం రాజులపై యుద్ధాలు చేసినా ఏ రోజు ఏ ప్రార్థనా మందిరాన్ని shivaji కూల్చలేదు. ఆయన సైన్యంలో అరవై పర్సెంట్ ముస్లింలే ఉండేవాళ్ళు. హైదర్ అలీ ఆయుధ విభాగానికి, ఇబ్రహీం ఖాన్ నావికా దళానికి, సిద్ది ఇబ్రహీం మందుగుండు విభాగానికి అధ్యక్షులుగా ఉండేవాళ్ళు. ఇక shivaji సర్వసైన్యాధ్యక్షుడు దౌలత్ ఖాన్ మరియు సిద్దిక్ ఇద్దరు ముస్లింలే. shivaji అంగరక్షకుల్లో అతి ముఖ్యుడు. ఆగ్రాలో ఔరంగజేబు శివాజీని బంధించినప్పుడు తప్పించుకోవడానికి సహాయం చేసిన వ్యక్తి మదానీ మొహైర్ కూడా ముస్లిమే. chatrapati shivaji తన తెలివితేటలు, యుద్ధ తంత్రాలతో మాత్రమే కాకుండా పరిపాలనా విధానంలో కూడా shivaji భారతదేశ రాజుల్లో అగ్రగణ్యుడు. మంత్రిమండలి, విదేశాంగ విధానం, పటిష్టమైన గూఢాచార వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాడు. ప్రజల కోసమే ప్రభు అన్న సూత్రం పాటించి వ్యక్తిగత విలాసాలకు ఎటువంటి వ్యయం చేయకుండా ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డాడు. ఇది chatrapati shivaji గురించి కొన్ని మాటలు మాత్రమే, ఇంకా ఆయన గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇంకా మేము ఈ స్ఫూర్తి కేంద్రంలో మొత్తం తిరిగి అన్ని బొమ్మలు అంతా చూసి ఫ్రెండ్స్ అందరం కలిసి గ్రూప్ ఫోటోలు దిగి అక్కడి నుంచి పక్కనే shivaji ధ్యాన మందిరం ఉంది, అక్కడికి బయలుదేరాం. పక్కనే ఈ బిల్డింగ్ పక్కనే shivaji ధ్యాన మందిరం ఉంటుంది.
ఛత్రపతి శివాజీ srisailam వచ్చినప్పుడు చాలా రోజుల పాటు ఆయన ఇక్కడ ధ్యానం చేసుకుంటూ గడిపాడు. ఆయన ధ్యానం చేసుకుంటున్నప్పుడు భ్రమరాంబిక అమ్మవారు ప్రత్యక్షమై ఆయనకి వీరఖడ్గం బహుమతిగా ఇచ్చింది. ఆ ఖడ్గంతోనే శివాజీ చాలా యుద్ధాలు చేశాడు.
ఇందాక స్ట్రైట్.
కొండలపైన ఉన్నత సాంకేతిక విలువలతో దుర్భేద్యమైన కోటలు నిర్మించడంలో శివాజీ ప్రపంచ ఖ్యాతి పొందాడు. నాసిక్ నుండి మద్రాసు దగ్గర ఉన్న జంగి వరకు పన్నెండు వందల కిలోమీటర్ల మధ్య మొత్తం మూడు వందల కోటలు శివాజీ నిర్మించాడు. ఇది srisailam లో ఉన్న shivaji maharaj స్ఫూర్తి కేంద్రం గురించి, అలాగే shivaji maharaj గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడుకోగలిగాము మనం ఈ వీడియో వల్ల. నెక్స్ట్ మల్లమ్మ కన్నీరు ఒక టెంపుల్ ఉంది, నెక్స్ట్ వీడియో అది. Thank you friends, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.